నమస్కారం మిత్రులారా, మంత్ర Tatvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో మనం నీరాజనం అనే పవిత్ర ఉపచారం తెలుసుకున్నాం. ఇప్పుడు షోడశోపచార పూజలో చివరిది 16వ ఉపచారం మంత్ర పుష్పాంజలి. మంత్ర పుష్పాంజలి అంటే పూజలో చివరిగా పూలను చేతిలో పట్టుకుని కృతజ్ఞత, శరణాగతి, భక్తిభావాలతో మంత్రాన్ని పఠించి భగవంతుని పాదాల వద్ద అర్పించడం. అదే మంత్రపుష్పం. ఇది పూజలో అత్యంత శుభప్రదమైన ముగింపు ఉపచారం. గణపతి పూజలో అయితే ఓం శ్రీ మహాగణాధిపతే నమః సువర్ణ దివ్య మంత్ర పుష్పమంత్రం సమర్పయామి. ఓ గణపతి, ఈ దివ్యమైన పుణ్యమైన మంత్రపుష్పాలను భక్తిభావంతో మీ పాదాల వద్ద సమర్పిస్తున్నాను అని అర్థం. పుష్పాంజలి తర్వాత ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అని స్మరిస్తూ 3 సార్లు ఆత్మ ప్రదక్షిణ చెయ్యాలి. స్వామి, నా శరీరం, నా మనసు, నా జీవితం మీ చుట్టూ ప్రదక్షిణం చేసినట్టుగా నా భక్తిని, నా నమస్కారాన్ని మీకు అర్పిస్తున్నాను. ఇది పూజలో సంపూర్ణంగా సమర్పించే అత్యున్నత శరణాగతి. కొద్దిగా పూలను చేతిలో పెట్టుకోండి. మంత్రాన్ని భక్తితో చెప్పండి. పూలను భగవంతుని పాదాల వద్ద అర్పించండి. చివరగా ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చెప్పి నమస్కరించండి. ఇలా మనం ఆచమనము నుండి మంత్ర పుష్పాంజలి వరకు అన్ని షోడశోపచార పూజ ఉపచారాలు పూర్తి చేశాం. ఈ 16 ఉపచారాలు సంపూర్ణ భక్తి, శరణాగతి మరియు ఆత్మార్పణకి ప్రతీక. ఇవి పూజను సంపూర్ణమైన రూపానికి చేర్చుతాయి. ఈ సంపూర్ణ శ్రేణి మీకు అనుగ్రహం, శాంతి, శుభం తీసుకురావాలని మనసారా కోరుకుంటున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంత్ర Tatvam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ గణేశాయ నమః.